Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ హాస్పిటల్లో ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని ఫోన్ రావడంతో పద్మాక్షి ఫ్యామిలీ అంతా హుటాహుటిన హాస్పిటల్కి బయలుదేరుతుంది. ఆ వార్త విన్న యమున స్పృహ కోల్పోతుంది. వసుధ అలాగే చారుకేశ యమునకి నీళ్ళని ముఖాన కొట్టి ఇక ఆమెకి ధైర్యం చెప్తూ ఉంటారు. ఇంతలో సహస్ర, అంబిక, పద్మాక్షి హాస్పిటల్కి చేరుకుంటారు. అక్కడే ఉన్న లక్ష్మిని చూసి ఒక్కసారిగా సహస్రకి కోపం వస్తుంది. ఏంటే నువ్వేంటి ఇక్కడున్నావు అని అడుగుతుంది సహస్ర. అమ్మా అమ్మా విహారీ గారికి అనేలోపు ఇది ఇక్కడ ఉందంటే ఖచ్చితంగా మన విహారికి ప్రమాదం ఇదే తెచ్చిందక్కా అని అంటుంది అంబిక. ఇక పద్మాక్షి అంటుంది, దీన్ని ఇంటి నుండి వెళ్ళగొట్టిన ఈ దరిద్రపు గొట్టుది ఈ హాస్పిటల్లో కూడా తగలడింది, దీన్ని మెడ పట్టుకొని బయటికి గెంటే సహస్ర అని అంటుంది. రావే అని చెప్పి మెడ పట్టుకొని సహస్ర బయటికి గెంటేయబోతూ ఉంటే అప్పుడే ఇక యమున అలాగే వసుధ, చారుకేశ హాస్పిటల్కి వస్తూ ఉంటారు. ఇక లక్ష్మిని మెడ పట్టుకుని గెంటేగానే యమున కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతుంది. యమున లక్ష్మిని చూసి అటువైపు ముఖం తిప్పుకుంటుంది. అమ్మా విహారీ బాబుకి అనేలోపు ఇది ఇక్కడే ఉందా, నా కొడుకు పరిస్థితి ఇలా అవ్వడానికి కారణం ఇదే అని చెప్పి పాపం యమున బాధపడుతూ విహారీ విహారీ అని చెప్పి పాపం విహారిని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అత్తయ్య, దీనివల్లే మన బావకి ఇంత పరిస్థితి వచ్చింది. ఇదే గనక వంద కోట్లు ఫ్రాడ్ చెయ్యకపోతే బావకి ఈ పరిస్థితి వచ్చేది కాదు, అసలు బొంబాయే వెళ్ళేవాడు కాదు అని అంటూ ఉంటుంది సహస్ర. ఇంతలో డాక్టర్ వస్తారు. చూడండమ్మా, ఈ పేషెంట్ తాలూకు ఆ అమ్మాయి ఏది అనగానే ఎవరు, ఆ పనిదా అని అంటుంది పద్మాక్షి. తనే తనే టైంకి విహారీ గారిని హాస్పిటల్కి తీసుకొచ్చారు. ఇంకొక గంట లేట్ అయితే గనక ఖచ్చితంగా విహారీ గారు మనకి దక్కేవారు కాదు. కానీ తన్ని అంత చీపుగా మాట్లాడతారేంటి అని అంటారు డాక్టర్. ఈ డాక్టర్ కూడా దానివైపే మాట్లాడుతున్నారు. డాక్టర్, ఇప్పుడు మా అల్లుడు విహారికి ఎలా ఉంది అని అంటుంది పద్మాక్షి. ఇరవై నాలుగు గంటలు అబ్జర్వేషన్ తర్వాత అన్ని రిపోర్ట్స్ చూశాక తను పర్ఫెక్ట్ అని నిర్ధారిస్తాము అని చెప్పి అంటారు డాక్టర్. యమున బాధపడుతూ ఉంటే వసుధ అంటుంది, వదిన బాధపడద్దు, మన విహారికి ఏమీ కాదు, ఆ దేవుడు విహారికి తోడుగా ఉంటాడు. అన్నయ్యని తీసుకువెళ్ళి నిన్ను బాధ పెట్టాడు, ఇంకొకసారి ఆ దేవుడికి ఆ ధైర్యం రాదు వదినా అని అంటుంది వసుధ. ఏం చెయ్యను, నా కొడుక్కి ఈ పరిస్థితికి వచ్చింది, నా కొడుకు నా కొడుకు జీవితంతో ఆ దేవుడు ఎందుకు ఇలా ఆడుకుంటున్నాడు అని చెప్పి అంటూ ఉంటుంది యమున. ఇంతలో అంబిక, విహారీ జీవితంతో ఆడుకున్నది దేవుడు కాదు వదినా, అదిగో అక్కడున్న ఆ లక్ష్మి. అదే గనక వంద కోట్లు ఫ్రాడ్ చెయ్యకపోతే విహారీ మనతో సంతోషంగా ఉండేవాడు. అది ప్రాణాలతో ఉన్నంతకాలం మన ఫ్యామిలీ సంతోషంగా ఉండదు అని అంటుంది అంబిక. ఇంకా ఏంటే ఇక్కడే ఉన్నావు, దయ్యంలాగా మా కుటుంబాన్ని పట్టుకొని ఎందుకు వేలాడుతున్నావు? నువ్వెప్పటికీ కనపకూడదు అనుకున్నా విహారీ, నా విహారిని ఎందుకు కలిశావు అని అంటుంది యమునమ్మ. అమ్మ, నేను ఎందుకు కలిశాను అన్నది చెప్పేదాకా మీరు ఓపిక పట్టట్లేదు. అసలు విహారీ బాబు అని అంటూ ఉండగానే సహస్ర, అత్తయ్య దీంతో మీకేంటి మాటలు అని చెప్పి తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి, యమునమ్మ ఒక్కసారి విహారీ గారిని చూస్తాను, వెళ్ళిపోతాను. ఆయనకి ప్రాణాపాయ స్థితి లేదు అని చెప్తే వెళ్ళిపోతాను. ఇక మీ ఇంటికి మీ జీవితాల్లోకి నేను తొంగి కూడా చూడను అని అంటుంది. మాటలు బాగానే చెప్తున్నావు, కానీ ఇదంతా నీ వల్లే అని నీకు అర్థం కావటం లేదా అని అంటుంది యమున. నా కొడుకు గనుక ఏదైనా అయితే నీ కంఠంలో ప్రాణం తీసేస్తాను, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో అని అంటుంది. ఇక లక్ష్మి ఏడ్చుకుంటూ ఇక వెళ్తూ ఉంటుంది. అమ్మా లక్ష్మమ్మ, విహారీ బాబుకి ఏమీ కాదు, మీరేమీ భయపడద్దు, నేను ఇక్కడ ఉండి మీకు చెప్తాను. ఇంతగా అవమానిస్తున్నారు, విహారీ బాబుకి ఈ పరిస్థితి ఎలా వచ్చిందమ్మా అని అడగగానే ఇక పండుకి అంతా చెప్తుంది లక్ష్మి. అంటే ఎవరో కావాలనే చేశారమ్మా, ఈ నిజం తెలియకుండా మిమ్మల్ని హాస్పిటల్ నుండి కూడా తరిమేస్తున్నారు. విహారీ బాబుకి ఏదైనా జరగరాంది వాళ్ళు హాస్పిటల్లో కూడా చూస్తారు అనగానే, అవును పండు, విహారీ గారిని కంటికి రెప్పలా మనం కాపాడుకోవాలి, యమునమ్మని అనాథ చేయకూడదు. మామయ్య చనిపోయాక యమునమ్మ అనాథ అయిపోయారు. విహారీ గారు తనకి తోడుగా తనమ్మకి నీడగా ఉండాలి. తన ప్రాణాలు తీయాలని ఎవరో అనుకుంటున్నారు. నేను ఇక్కడే ఉంటాను, వాళ్ళు కొట్టినా తిట్టినా చంపేసినా అని అంటుంది. అమ్మ లక్ష్మమ్మ, ఇక్కడ వాళ్ళకి కనిపించకుండా ఇక్కడే ఉండు, నేను అడుగడుగునా చూస్తాను అని అంటూ ఉంటారు పండు. ఇరవై నాలుగు గంటలు ఇక లక్ష్మి తిండి తిప్పలు ఆహారం లేకుండా ఉపవాసంతోనే అలాగే కంటికి రెప్పలా చూస్తూ ఉంటుంది విహారిని. ఇటు సహస్ర పద్మాక్షి వాళ్ళందరూ హాస్పిటల్కి టిఫిన్లు తెచ్చుకొని తినేసి ఇక ఇటువైపు విహార్ని చూస్తూ ఉంటారు. అర్ధరాత్రి అయినా హాస్పిటల్లో హడావుడి ఉంది. సుభాష్కి ఫోన్ చేసి ఈ హాస్పిటల్లోనే విహార్ని లేపేద్దాము అనుకుంటే కుదరటం లేదు. ఎలా? ఒకవేళ స్పృహ రాకపోతే ఇక వాడు పైకి వెళ్ళిపోయాడని డాక్టర్ చెప్తే హ్యాపీగా ఇంటికి వెళ్తాను. కానీ నా అవకాశాన్ని నేనెందుకు ఉపయోగించుకోకూడదు? ఖచ్చితంగా హాస్పిటల్లో చంపేస్తే పోతుంది కదా అని అనుకుంటుంది అంబిక. తెల్లగా తెల్లవారుతుంది. ఇక లక్ష్మీ ఫ్యామిలీ అంతా అక్కడే కూర్చొని ఇక విహారికి ఏం చెప్తారా డాక్టర్ని ఎదురు చూస్తారు. ఇక అంబిక, డాక్టర్తో అంటుంది. తనకిక ప్రాణాపాయ స్థితి నుండి బయటపడినట్ట అనగానే, లేదమ్మా, తన స్పృహలోకి రాలేదు, అంటే తన పరిస్థితి ఇంకా క్రిటికల్గా ఉన్నట్టు లెక్క అని అంటారు. ఇక డాక్టర్ ఆ విషయం చెప్పడంతో మరోసారి అందరూ బాధపడుతూ ఉంటారు. లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, ఖచ్చితంగా విహారీ గారికి స్పృహ రావాలి, అప్పుడే అప్పుడే ఇంట్లో అందరితో నిజం చెప్తారు. నేను చెప్పినా నమ్మరు. ఖచ్చితంగా గుంట నక్కల్లాంటి వాళ్ళంతా హాస్పిటల్ చుట్టూ చేరి ఉన్నారు, నేను గమనించాను. అందుకే విహారీ గారి వార్డులోకి వచ్చాను. విహారీ గారు నన్ను చంపాకే మీరు వాళ్ళు వాళ్ళు మిమ్మల్ని ఏదైనా చేయొచ్చు. మీ ప్రాణాలకి రక్షణంగా నేను ఇక్కడే కూర్చుంటాను, ఇక్కడే కూర్చుంటాను అని చెప్పి లక్ష్మ లక్ష్మి దీక్ష పట్టిన దానిలాగా ఆహారం, నిద్ర, నీళ్లు లేకుండా విహారిని గమనిస్తూ ఉంటుంది. ఇంతలో ముసుగు వ్యక్తి వస్తారు. విహారిని చంపాలని చెప్పి కత్తి తీసుకొని వస్తూ ఉంటే లక్ష్మి గమనిస్తుంది. వాణ్ణి ఒక్క తన్ను తంతుంది, కాళ్ళు గట్టిగా కిందికి లాగేస్తుంది. ఇంతలో హాస్పిటల్లో సైరన్ మోగుతుంది. అందరూ ఒక్కసారిగా పరుగు పరుగున వస్తారు. ఇక వాణ్ణి పట్టుకొని డాక్టర్కి అప్పగిస్తుంది. ఇక ఆ ముసుగు వ్యక్తి చూడగానే అంబిక షాక్ అవుతుంది. ఒరే, నువ్వు దొరికిపోతే మా పేర్లు చెప్తావేమో, నువ్వు ఎలాగైనా తప్పించుకోవాలి. ఈ లక్ష్మి ఈ లోపల ఎలా చేరిందో అని అనుకుంటుంది. మీరేంటమ్మా లోపల ఆ రూమ్లో ఉన్నారు అనగానే విహారీ గారికి ప్రమాదం జరుగుతుందని మనసు శంకించింది, అందుకే నేను లోపలికొచ్చాను, ఈ దొంగ ఇలా అని అంటుంది. ఇక యమున తన వైపు బాధగా చూస్తూ ఉంటుంది. పద్మాక్షి కొంచెం జాలిగా పెడుతుంది. ఏంటే నువ్వేదో బావని రక్షించినట్టు పెద్ద ఫోజులు కొడుతున్నావు, ఇదంతా నీ వల్లే వచ్చిందని డాక్టర్కి ఎందుకు చెప్పలేదు అని అంటుంది సహస్ర. చూడండమ్మా, తను ఈ పేషెంట్ని తీసుకొచ్చింది తనే, అలాగే తను కంటికి రెప్పలా పేషెంట్ని చూసుకుంటుంది. ఇప్పుడు తన అవసరం మేలు అనిపించింది, మీరందరూ ఇంటికి వెళ్ళిపోవచ్చు అని అంటారు డాక్టర్. డాక్టర్, ఆయన భార్యని నేను అని అంటుంది సహస్ర. మరి మీరు కూడా అతను బాగు కోరుకోవాలి. పేషెంట్ హాస్పిటల్లో ఉన్నప్పుడు వేరే వాళ్ళని వేలెత్తి చూపకూడదు. ఒక డాక్టర్గా ఈ సలహా ఇస్తున్నందుకు నాకు బాధగానే ఉంది, కానీ ఎదురు జరుగుతున్నది న్యాయమా అన్యాయమా అన్నది తెలుసుకోవాలి కదా అని అంటారు డాక్టర్. ఇక కోపం వస్తూ ఉంటుంది. ఇంతలో లక్ష్మి, విహారీ గారు, విహారీ గారు, మీరు కళ్ళు తెరవండి, మీరు కళ్ళు తెరిస్తేనే అసలు నిజాలు బయటపడతాయి అని అంటూ ఉంటుంది. విహారీ ఒక్కసారిగా కళ్ళు తెరుస్తారు. చాలా అంటే చాలా సంతోషంగా ఉందమ్మా, ఆయన కళ్ళు తెరిచారు అని చెప్పి విహారిని చెకప్ చేస్తూ ఉంటారు డాక్టర్. ఆల్ రైట్, బాగానే ఉంది, ఇప్పుడు ఆయన స్పృహలోకి వచ్చారు, తన ఆరోగ్యం నిలకడగా ఉంది అని చెప్తారు డాక్టర్. ఇక యమున అందరూ సంతోషపడతారు. ఇక లక్ష్మి విహారీ వైపు చూస్తూ బాధగా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. విహారీ తన వైపు ప్రేమగా చూస్తారు. ఇక పద్మాక్షి యమున అంతా లోపలికి వచ్చి విహారీ చుట్టూ నిలబడుతూ విహారీ గురించి బాధపడుతూ ఉంటారు. అంబిక మాత్రం వీడి ప్రాణాలు ఇప్పుడు పోకపోయినా త్వరలో పోతాయి, కానీ ఆ వంద కోట్ల ఫ్రాడ్ నేనే చేశానన్న నిజం తెలియక ముందే ఆ నిజాన్ని కప్పిపుచ్చాలి అని అనుకుంటుంది అంబిక. ఇలా రెండు రోజులు గడుస్తుంది. ఇక లక్ష్మి ఇన్స్పెక్టర్ సంధ్య దగ్గరికి వచ్చి విషయం మొత్తం చెప్తుంది. అంటే విహారీ గారిని కిడ్నాప్ చేశారు, ఒంటరిగా నువ్వు వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్? మాకు చెప్తే ఎవరు కిడ్నాప్ చేశారు అన్నది ఆ రోజే తేల్చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు ఆ కిడ్నాప్ చేసేవాళ్ళు గుర్తుపట్టలేనంత మాస్కులు వేసుకున్నారంటున్నావు కదా అని అంటుంది సంధ్య. అవును, కానీ విహారీ గారిని ఖచ్చితంగా ఏదో చేస్తారు, మీరే మీరే కాపాడాలి అనగానే, చూడు లక్ష్మి, ఖచ్చితంగా కాపాడుతాము. ఇప్పుడు విహారిని ఇంటికి డిశ్చార్జ్ చేసి తీసుకువెళ్లారంట. అలాగే ఆ ఇంట్లో పెద్ద హోమం కూడా జరిపిస్తున్నారు. ఇక విహారికి ఎటువంటి ప్రమాదం జరగకుండా మేం చూసుకుంటాం, నువ్వు భోజనం చెయ్యి అని అంటుంది. ఇక లక్ష్మి దేవుడి దగ్గర కూర్చొని నమస్కారం చేసి బాధపడుతూ విహారీ గారు క్షేమంగా ఉండాలి, అదే నాకు కావాలి అని చెప్పి మనసులో అనుకుంటూ పాపం బాధపడుతూ ఉంటుంది లక్ష్మి. ఇంటికి వచ్చిన విహారికి లక్ష్మి గుర్తుకొస్తూ ఉంటుంది. లక్ష్మి, నా కోసం ప్రాణాలు తెగించావు, నన్ను ప్రాణాలు నా ప్రాణాలు కాపాడావు. అలాంటి నువ్వు నా ఇంటికి నా మనసుకి అన్నిటికీ దూరంగా ఉంటున్నావు. నీకు నేను అన్యాయం చేస్తున్నాను లక్ష్మి, అన్యాయం చేస్తున్నాను. ఇటు నిజం చెప్పలేక అటు నీకు న్యాయం చెయ్యలేక ఈ మనసు కుమిలిపోతుంది. అలాగే నువ్వు చేయని తప్పుకి ఆఫీస్ నుండి నిన్ను బయటికి పంపించాను. కానీ అసలు నేరస్తులు ఎవరు అని పట్టుకొని నిన్ను ఆఫీసులో అడుగు పెట్టగలను. అలాగే ఇంటికి నువ్వు రావాలి అంటే నా నోటితో నేను నిజం చెప్పాలి. అప్పుడే ఈ ఇంట్లో నిన్ను గౌరవంగా నా భార్యగా ఈ ఇంటి కోడలుగా మా అమ్మ చూసుకుంటుంది అని చెప్పి అనుకుంటారు విహారీ. ఇటువైపు విహారీ సహస్రతో హోమం జరిపించాలనుకున్న యమున పద్మాక్షికి చెప్తుంది, సరే నీ ఇష్టం ఎప్పుడూ కాదనలేదు. అలాగే విహారీ ప్రాణాల మృత్యువు నుండి బయటపడ్డాడు, హోమం చేయిస్తే మంచిది. అలాగే స్వామీజీ గారు కూడా వస్తారన్నావు కదా అని అంటుంది ఇక పద్మాక్షి. అవును వదిన, అన్ని ఏర్పాట్లని పూర్తి చేశాము. అమ్మ సహస్ర, నువ్వు నీ భర్తని నువ్వే కాపాడుకోవాలి. ఈ హోమంలో అన్నీ నీ చేత్తోనే చేయించాలి. అప్పుడే విహారికి ఈ ఇంటికి పట్టిన దరిద్రమంతా పోతుందని స్వామీజీ గారు చెప్పారు. మనస్ఫూర్తిగా మంచి పట్టు వస్త్రాలు కట్టుకొని నువ్వు విహారీ నా కళ్ళ ముందు ఈ హోమం చేయాలి. అప్పుడే అప్పుడే ఇంటికి పట్టిన చీడ పీడ బాధలు పోతాయి అని అంటూ ఉంటుంది యమున. అమ్మయ్య, ఆ దరిద్రపు గొట్టుది మా జీవితాల నుండి వెళ్ళిపోయింది. బావ ఇప్పుడు క్షేమంగా ఉన్నాడు, చాలు. ఇక బావ విషయంలో ఎప్పుడు నేను తప్పు చేయకూడదు. ఈ ఒక్క తప్పుకి నా మనసంతా ఎంత బాధ కలుగుతుందో నాకే తెలుసు అని అనుకుంటుంది సహస్ర. స్వామీజీ ఇంట్లోకి అడుగు పెడతారు. ఇక యమున వైపు కోపంగా చూస్తూ ఉంటారు. అమ్మా, అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారా? మీ కోడలి గారితో అన్నీ చేయిస్తేనే ఈ ఇంటికి మంచిదని చెప్పాను కదా అనగానే, తప్పకుండా స్వామీజీ, మా కొడుకు మా కోడలితోనే ఈ హోమం జరిపిస్తాము, మీకు ఆ దిగులేమీ లేదు అనగానే ఇక అందరూ పట్టు వస్త్రాలతో హోమం దగ్గర నించుంటారు. ఇటువైపు సహస్ర విహారి ఇద్దరు పీటలపై కూర్చోబోతూ ఉంటే ఇక స్వామీజీ అంటారు, మీ కోడలు ఈమా అనగానే అవును అని చెప్పి అంటుంది. ఇక స్వామీజీకి ఏదో కనిపిస్తూ ఉంటుంది. ఈ అమ్మాయి భార్య కాదు, ఈ అమ్మాయితో ఈ హోమం చెయ్యలేను అని చెప్పి మనసులో అనుకుంటూ ముందు దీపారాధన చేయకుండా కూర్చున్నావేంటమ్మా అని అంటారు. మర్చిపోయాను స్వామీజీ అని చెప్పి సహస్ర దీపం వెలిగించబోతూ ఉంటే కరెక్ట్గా అక్కడికి పిల్లి వచ్చి ఆ దీపాన్ని తోసేసి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అపశకునం, ఇది అపశకునం, ఇక్కడ ఏదో బంధాన్ని మీరు విడగొట్టారు అని అంటారు స్వామీజీ. ఇక విహారీ స్వామీజీ వైపు చూస్తారు. చూడు బాబు, నీ భార్య ఈవిడ కదా, దీపం కనీసం కొండెక్కితేనే ఏదో అరిష్టమని అంటారు, కానీ దీపాన్ని పిల్లి తోసింది అంటే ఇక్కడ నేను చేస్తున్నది కరెక్టైన హోమం కాదు, తను నీ భార్య అని అంటారు. ఇక యమున విహారీ వైపు చూస్తూ ఉంటుంది. అదేంటి, మా అమ్మాయి సహస్రే కదా మా మేనల్లుడు భార్య అని అంటుంది లక్ పద్మాక్షి. లేదమ్మా లేదు, ఏదో తప్పు జరుగుతుంది, కీడు శంకిస్తుంది అనగానే, అవును పూజారి గారు, అవును ఇక్కడ తప్పు జరుగుతుంది, ఈరోజు నేను అన్యాయానికి న్యాయం చేస్తాను, ఒక్క పది నిమిషాలు నాకు టైం ఇవ్వండి అనగానే ఇక పండు దగ్గరికి వస్తారు. బాబు అని చెప్పగానే ఇక పండుకి ఏదో చెప్తాడు విహారీ. ఇక పండు పరుగు పరుగున ఇన్స్పెక్టర్ సంధ్య ఇంటికి చేరుకుంటారు. పండు పండు విహారీ బాబుకి ఎలా ఉంది? ఈరోజు హోమం చేస్తున్నారు కదా, ఆయన బాగానే ఉన్నాడా అనగానే విహారీ బాబు గారు మిమ్మల్ని వెంట పెట్టుకుని తీసుకురమ్మన్నారమ్మా అని అంటారు. నన్ను తీసుకురమ్మన్నారా? మరి యమునమ్మా అనగానే వాళ్ళందరి గురించి ఎందుకమ్మా, విహారీ బాబే మిమ్మల్ని రమ్మంటున్నారు, ఆ పని నాకు అప్పగించారు, మీరు నాతో పాటు రావాలి అని అంటారు పండు. వెళ్ళు వెళ్ళు లక్ష్మి, ఎందుకంటే విహారీ ఏదైనా కరెక్ట్గా ఉంటారు, నీ అవసరం విహారికి ఇప్పుడు ఉందేమో, అందుకే పండుని పంపించాడు, నువ్వు వెళ్ళు అని అంటుంది సంధ్య. ఇక లక్ష్మి విహారీ ఇంటికి వస్తూ ఉంటుంది. వీడేంటి ఇంకా హోమం దగ్గర సహస్ర కాకుండా ఇంకెవరిని కూర్చోపెట్టాలనుకుంటున్నాడు, ఆ లక్ష్మినా అని చెప్పి పద్మాక్షి, ఏంటి విహారీ ఇప్పటికే టైం అవుతుంది అనగానే, అత్తయ్య ఒక్క రెండు నిమిషాలు ఆగండి, అన్ని నిజాలు చెప్తాను అని అంటారు. వసుధ చారుకేశ హ్యాపీగా చూస్తూ ఉంటారు విహారి వైపు. ఈరోజు అల్లుడు బయట పెట్టకపోతే ఈ రాక్షసులు అల్లుడిని ఏదైనా చేస్తారు, ఆ లక్ష్మి పక్కన ఉంటే విహారికి ఏమీ కాదు అని అనుకుంటారు. ఇంతలో పండు లక్ష్మి గుమ్మం ముందు నించుంటారు. ఇక యమున, ఏమైంది ఏమైంది విహారి, ఈ పండు దీన్ని తీసుకొచ్చాడేంటి అనగానే, అమ్మా నన్ను క్షమించు, నేనే లక్ష్మిని ఇంటికి తీసుకురమ్మన్నాను అని చెప్పి లక్ష్మి నాతో పాటు రా అని చెప్పి తన పక్కన కూర్చోపెడతాడు. ఇక స్వామీజీ లక్ష్మి ముఖాన్ని చూసి, లక్ష్మి ప్రధానమైన ఈమె నీ భార్య కదా అని అంటారు. ఒక్కసారిగా పద్మాక్షి ఫ్యామిలీ అంతా ఉలిక్కి పడతారు. అవును, తను నేను మూడు ముళ్ళు వేసిన మూడుసార్లు పెళ్లి చేసుకున్న నా భార్య కనక మహాలక్ష్మి అని అంటారు విహారీ. ఇక యమున, సహస్ర అందరూ షాక్ అయిపోతారు. బావా అది నీ భార్య ఏంటి అనగానే, అవును సహస్ర, కనక మహాలక్ష్మినే నా భార్య కదా స్వామీజీ అని అంటారు. అవును బాబు, తన ముఖంలో తేజస్సు, తన మెడలో తాళి, ఇవన్నీ నీ భార్య అని చెప్పడానికి నిదర్శనాలు అనగానే, ఆపండి, ఏం మాట్లాడుతున్నారు, కట్టుకున్న భార్య తినైతే అద్దని మెడలో తాళి చూసి మీరు తన భార్యని ఎలా డిసైడ్ చేస్తారు అనగానే, లేదత్తయ్య, స్వామీజీ గారు చెప్పింది నిజమే, కనక మహాలక్ష్మి నా భార్య, సహస్ర నా భార్య కాదు. సహస్రకి నేను రెండు ముళ్ళే వేశాను, మూడు ముళ్ళు వేసి మూడుసార్లు భార్యగా చేసుకున్నది విహ ఈ విహారి ఈ లక్ష్మినే. అమ్మా నన్ను క్షమించు, నా భార్య ఈ హోమం చేస్తే ఈ ఇంటికి మంచిదని నువ్వనుకున్నావు, అందుకే ఈరోజు నిజం బయటపెట్టి ఈ హోమం నా భార్య కనక మహాలక్ష్మి చేతుల మీదుగే జరగాలని నేననుకుంటున్నాను అని చెప్పి అంటారు విహారీ. అవును, ఈ అమ్మాయి ఈ ఇంట్లో దీపం పెడితే ఈ ఇంటి కష్టాలు తీరిపోతాయి, అసలైన నేరస్తులు బయటికి వస్తారు అని అంటారు. ఇక లక్ష్మి దీపారాధన చేసి హోమం పూర్తి చేస్తుంది. ఇటువైపు అంబిక, సహస్ర గజగజ వణికిపోతూ ఉంటారు. విహారీ ఎటువంటి ఆధారాలతో వాళ్ళిద్దరినీ కుటుంబ సభ్యుల ముందు బయట పెడతారో అని. ఈరోజు రివ్యూ ఇలా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.